Kiran Kumar గారు, మీరు సీనియర్ ఆంకాలజిస్ట్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు క్యాన్సర్ అంటే ఏమిటి?
నమస్తే. సో క్యాన్సర్ అని పదం వినగానే అందరూ ముందు భయపడుతూ ఉంటారు. అసలు అది తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అసలు క్యాన్సర్ అంటే ఏంటి మీరు అన్నట్టు, దాని తాలూకు లక్షణాలు ఏంటి, ఎందుకు వస్తుందో తెలుసుకుంటే చాలా తొందరగా గుర్తించవచ్చు. మన శరీరంలో కణాలు ఎప్పటికప్పుడు డివైడ్ అవుతూ ఉంటాయి. That is called proliferation, cell division. Cell division అవుతున్నప్పుడు దానికి కంట్రోలింగ్ జీన్స్ అని కూడా ఉంటాయి. ఆ కంట్రోలింగ్ జీన్స్ కానీ దాని ఎఫెక్ట్ తగ్గింది అంటే, కంట్రోల్ తప్పిపోతే ఇది డివిజన్ అనేది మల్టిప్లై అయిపోతూ ఉంటుంది. ప్రతి సెల్ కూడా దాన్ని మెచ్యూర్ అయ్యి దాన్ని ఫంక్షనల్గా ఫుల్ఫిల్డ్గా ఉండాలి. అలా లేనప్పుడు ఇటువంటి ఇమ్మెచ్యూర్ సెల్స్ అన్నీ ఒక దగ్గర కూడుకుని ఒక గడ్డలాగా ఫామ్ అవుతాయి. ఈ తర్వాత తర్వాత అది క్యాన్సర్ కింద కన్వర్ట్ అవుతుంటుంది అనమాట.
ఓకే
ఇది అసలు క్యాన్సర్ అంటే. మన శరీరంలో ఎక్కడైనా సరే కంతుల్లాగా వస్తాయి. అయితే అవి క్యాన్సర్ కావచ్చు, కాకపోవచ్చు. నార్మల్ బినైన్ కండిషన్స్ కూడా కంతులు వస్తాయి. బట్ మనం we have to confirm it whether it is cancer కావునా కాదా అనేది మనం కన్ఫర్మ్ చేయవలసి ఉంటుంది.
ఓకే
అది క్యాన్సర్ అంటే బాడీలో జరిగే కణాలన్నీ ఒక దగ్గర పేరుకుపోతే అది క్యాన్సర్ కింద అవుతుంది.
ఓకే, సామాన్యులకు అర్థమయ్యేలాగా క్యాన్సర్ అంటే సింపుల్ వర్డ్స్లో ఏం చెప్తారు? మీరు కొంచెం ఎక్కువ సైన్స్ వాడారు, సో సింపుల్గా అర్థం కావాలంటే what is cancer అంటే ఏం చెప్తారు?
యా, శరీరంలో శరీర భాగంలో గడ్డలు, మెడలో కానీ, పొట్టలో కానీ, చంకల్లో కానీ, గజ్జల్లో కానీ ఎక్కడైనా గడ్డలు వచ్చాయంటే నౌ డేస్ మనం క్యాన్సర్ కింద కన్సిడర్ చేయవలసి వస్తుంది.
ఓకే
ఇదివరకు అంటే టీబీ అనుకునేవాళ్ళు, but nowadays cancer first priority కింద క్యాన్సర్ తీసుకోవాలి. And at the same time శరీరంలో అల్సర్స్, పుట్టు మచ్చలు పెరిగినా కానీ, అవి పుండు పడినా, అలాగే ఎంతకు మా దగ్గు కంటిన్యూస్గా ఉన్నా, ఇవన్నీ కూడా క్యాన్సర్ లక్షణాలు. ఇవాళ సర్వైకల్ క్యాన్సర్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి స్త్రీలలో ముఖ్యంగా ఈ
okay, I come to that. నేను what is cancer అని అడిగా. డాక్టర్ మాధురి, ఇప్పుడు మీరు చెప్పండి, సర్వైకల్ క్యాన్సర్ అంటే ఏంటి?
సర్వైకల్ క్యాన్సర్ అంటే క్యాన్సర్ గర్భసంచి ముఖద్వారంలో వచ్చే క్యాన్సర్ని మనం సర్వైకల్ క్యాన్సర్ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇది గర్భసంచి, దాని ముఖద్వారం, అక్కడ క్యాన్సర్ వస్తే కనుక మనము సర్వైకల్ క్యాన్సర్ అంటాం. క్యాన్సర్ అంటే ఏదైనా స్ప్రెడ్ అవుతుంది, ఉన్న చోట పెరిగి పక్క ఆర్గాన్స్కి కూడా స్ప్రెడ్ అయ్యేదాన్ని మనం క్యాన్సర్ అని అంటాం.
ఓకే, సో గర్భాశయ ముఖద్వారం దగ్గర వచ్చే క్యాన్సర్ ఎట్లా వస్తుంది, ఎక్కడ వస్తుంది? మీ దగ్గర ప్రాపర్టీ కూడా ఉంది కాబట్టి can you show it? మీరు చేతుల్లోకి తీసుకొని.
యా డెఫినెట్గానండి. ఇది గర్భసంచి అండి. గర్భసంచి యొక్క ముఖద్వారం అంటే ఇది, దీన్ని మనం సర్విక్స్ అంటాం. ఇది గర్భసంచిలో ఒక భాగమైనప్పటికీ అది ముఖద్వారాన్ని మనం సర్విక్స్ అంటాం అన్నమాట.
సో అక్కడ మాత్రమే వస్తుంది ఇది సర్వైకల్ క్యాన్సర్ అనేది
అక్కడ వచ్చి స్ప్రెడ్ అవుతుంది. క్యాన్సర్ అంటే ఎక్కడైనా సరే స్ప్రెడ్ అయ్యేది మనం క్యాన్సర్ అంటాం. సో ఇక్కడ స్టార్ట్ అయ్యి గడ్డలా వస్తుంది, గడ్డలా వస్తుంది.
కావచ్చు. ఇప్పుడు డాక్టర్ కిరణ్ కుమార్ ఏమన్నారు, గడ్డలా వస్తుంది అంటున్నారు. ఇప్పుడు ఇక్కడ కూడా గడ్డలా వస్తుందా?
ప్రెజెంటేషన్ వేరుగా ఉండొచ్చు అండి. గడ్డలా ఉండొచ్చు, ఆ గడ్డ కాలీఫ్లవర్ లాగా ఉండొచ్చు, పుండులా ఉండొచ్చు. సో 2-3 రకాలుగా ప్రెజెంట్ అవుతుంది అనమాట. ఒకటి ఒక అల్సర్ లాగా తయారవ్వచ్చు, రెండోది ఏమైనా కాలీఫ్లవర్ ఉంటుంది చూడండి, జస్ట్ ఒక పువ్వులాగా గ్రోత్ ఉండొచ్చు, మూడోది బ్లీడ్ ట్యూమర్ లాగా కూడా రావచ్చు.
ఓకే, అంటే which means అది మనకి I mean every ఇండివిజువల్కి ఈజీగా తెలుస్తుంది.
ఒక చోట start అయ్యి
అక్కడ మీరు ఫామ్ అవుతుంది అంటున్నారు కదా, ఒక పువ్వులాగా సంథింగ్ లైక్.
అవును, ఇండివిజువల్గా తెలియడం అంటే దగ్గరున్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎగ్జామిన్ చేయించుకోవాలి. వాళ్ళకి ఎలా తెలుస్తుందంటే బ్లీడింగ్ అవ్వడం, నెలసరికి నెలసరికి మధ్యలో కూడా బ్లీడ్ అవ్వడం, నెలసరి టైం కాకపోయినా కూడా బ్లీడ్ అవ్వడం, హస్బెండ్తో కలిసినప్పుడల్లా లైంగికంగా బ్లీడ్ అవ్వడం, వైట్ డిశ్చార్జెస్, స్మెల్లీ డిశ్చార్జెస్ ఉండడం, ఇలాంటివి ఏమైనా ఉంటే వెంటనే డాక్టర్ దగ్గర చూపించుకోవాలి. గర్భసంచి మూతి చూడడం అనేది చాలా ఈజీ, ఎందుకంటే చిన్న స్పెక్యులం పెడితే కనుక వెజైనాలో మనకి గర్భసంచి మూతి కళ్ళకు కనిపిస్తుంది.
ఓకే.
అప్పుడు అక్కడ ఉన్నది ఏమైనా గ్రోత్ ఆల్రెడీ ఉంటే కనుక మనం బయాప్సీ తీస్తాం. గర్భసంచి చూడడానికి బాగుంటే మాత్రం అక్కడ ప్యాప్స్మియర్ తీస్తాం, బ్లీడింగ్ ఆన్ టచ్ ఉన్నా కూడా.